Hi all, hope you all are doing great. Uh, so before getting to our recipe today, mm, please subscribe చేసుకోండి నా ఛానల్ ఇప్పటి వరకు చేసుకోకపోతే. Thank you so much. So let's get into our recipe today.
So ఇవాళ ఏంటా అనుకుంటున్నారా స్పెషల్? సో సోయా కీమా అనమాట, soya keema curry. So soya chunks తెలుసు కదా, అవి వాటర్ బాయిల్ వేసేసి దాంట్లోకి మంచిగా అవి వేసేసేయాలి. వేసి ఒక టూ మినిట్స్ అలా బాయిల్ వచ్చే వరకు ఉంచి తీసేసేయాలి. Then ఆయిల్లో ఆనియన్స్ వేసి సాల్ట్ వేసుకొని మగ్గనియాలి. Then ఇందులోకి మనం యాజ్ యూజువల్ లైక్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటాం కదా, సో పచ్చిమిర్చి వేసేసేయాలి. పచ్చిమిర్చి ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసా. చెప్తున్నాను కదా, ఈ కర్రీ అయితే నాన్ వెజ్ తినని వాళ్ళకి మటన్ ఎలా ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది. మీన్ వైల్ నేను ఆల్రెడీ బాయిల్ పెట్టేసుకున్న సోయా చంక్ ఉన్నాయి కదా, వాటిని మొత్తం వాటర్ స్క్వీజ్ చేసేసి దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నా. యాక్చువల్లీ పెద్ద సోయా చంక్ ఉంటే దీంట్లో ఇంకా టర్మరిక్ అండ్ కరివేపాకు కూడా వేసేయండి. సో పెద్ద సోయా చంక్ ఉంటే అందులోకి మనం దాన్ని ఇలాగ మంచిగా గ్రేట్ చేసుకోవచ్చు కూడా. Then tomato కూడా వేసి మిక్స్ చేసేసేయండి. గ్రేట్ చేసుకుంటే సన్నగా ఇంకా బాగుంటుంది. నేను జస్ట్ చిన్న పీసెస్ లాగా కట్ చేసా. మీరు మాత్రం గ్రేట్ చేసుకునే ఆప్షన్ ఉంటే గ్రేట్ చేసుకోండి, లేదంటే ఇలా చిదమండి మొత్తం. అదే ఇంకా మనం కీమా ఎలా ఉంటుందో అలా వస్తే బాగుంటుంది. సో ఇందులో టొమాటో కూడా వేసేసి దీంట్లోకి ధనియా పౌడర్, గరం మసాలా, ఇంకా పెప్పర్ కూడా యాడ్ చేసా కొంచెం. యాక్చువల్లీ నేను స్పైసెస్ వేయడం మర్చిపోయా, but if you want spices కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. పెప్పర్, క్లోవ్, ఇలాచీ అండ్ బిర్యానీ ఆకు ఉంటే. I forgot actually, సింపుల్గా చేద్దామని ఇంకా నేను స్పైసెస్ మర్చిపోయా. ప్రాసెస్ అంతా అయిపోయాక గుర్తొచ్చింది. సో అవన్నీ వేసేసిన తర్వాత ఇంకొంచెం లైట్గా కోకోనట్ కూడా యాడ్ చేసా. కోకోనట్ యాడ్ చేసి దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసి ఒక వన్ టు టూ బాయిల్స్ వచ్చేంత వరకు మూత పెట్టేసి వదిలేయాలి అలా. Then తీస్తే, మూత తీసి చూస్తే ఇలా అవుతుంది. మొత్తం ఇలా ఆయిల్ పైనకు వస్తుంది. ఇవాళ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసా, మీరైతే తక్కువ వేసుకోండి. అంటే అనుకోకుండా అలా పడింది. యూజువల్లీ నేను చాలా తక్కువ ఆయిల్ యూస్ చేస్తా. సో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న అవి యాడ్ చేసేసేయాలి మన సోయా చంక్. సో ఇలా అయ్యింది. నేను సన్నగా కట్ చేసుకున్నా, బట్ ఇంకా సన్నగా ఉంటే బాగుంటుంది. కానీ టేస్ట్ అయితే అదిరిపోద్ది. ట్రై చేయండి పక్కా. చెప్తున్నా కదా, నాన్ వెజ్ తినని వాళ్ళకి మటన్ అంటే ఇదే, ఇంకా సోయా చంకే. సోయా చంక్ కీమా బిర్యానీ కూడా చేద్దామని, యాక్చువల్లీ కీమా బిర్యానీ చేద్దాం అనుకున్నా ఇవాళ. సడన్గా మిక్సీ పని చేయట్లేదు. మిక్సీతో చాలా అవసరం ఉంటుంది కదా ఈ బిర్యానీ ఇవి చేసేటప్పుడు, అన్నీ ఫ్రెష్గా మిక్సీ పట్టుకోవాలి, అవన్నీ ఇంకా కుదరలేదు. ఇలా సోయా చంక్ కీమా కర్రీ చేసుకుందామని ఇంక ఇలా చేసేసా. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసి ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచేసుకుంటే that's it, soya keema curry is ready. అంత యమ్మీ కనిపిస్తుంది కదా చూడ్డానికి అయితే, చాలా బాగుంది. ఇంకెందుకు లేట్, టేస్ట్ చేసేద్దాం. నాకైతే చూస్తుంటే వావ్, మౌత్ వాటరింగ్ అయితే ఉండే. చూసారు కదా ఆ ఫాగ్ ఎలా వస్తుందో, ఫ్యూమ్స్.
ఇదన్నమాట సోయా ఖీమా కర్రీ. చూసారుగా ఎంత బాగుందో. కానీ మీరైతే ట్రై చేసేటప్పుడు ఆ సోయాస్ని బాగా సన్నగా ఇంకా చేయండి. Let's taste it. A A A A so నా సండే స్పెషల్ ఇదే అనమాట, సోయా కీమా కర్రీ. నేను సలాడ్ తీసేసా తినేసా ఆల్రెడీ, ఇంకా సేమ్ అని నేను రికార్డ్ చేయలేదు. Hope you guys.